ఈ మధ్యకాలంలో టాలీవుడ్లో ప్రేమ పెళ్లిళ్ళు జోరుగానే జరుగుతున్నాయి. కొన్నేళ్లు వెనక్కి వెళ్తే నటించిన మొదటి సినిమాతోనే ప్రేమలో పడి ఎవ్వరికీ తెలియకుండా ఏళ్ల పాటు డేటింగ్ చేసి ఆ తర్వాత పెళ్లి అనే బంధంతో ఒక్కటై తమ జీవితాన్ని ఎంతో సంతోషంగా గడుపుతున్న కొంతమంది సెలబ్రిటీస్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్ రాజశేఖర్ జీవిత. వీరు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తలంబ్రాలు అనే సినిమాలో మొట్టమొదటిసారిగా కలిసి నటించారు. ఈ సినిమాతో పాటు కొన్నేళ్ల పాటు వీరి ఫ్రెండ్షిప్ బాగానే సాగింది. ఆ తర్వాత ఎప్పుడు ప్రేమలో పడ్డారో తెలియదు కానీ ఒకరిని నిలిచి ఒకరు ఉండలేని పరిస్థితి వచ్చి ఆ తర్వాత పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. ఇప్పుడు ఈ జంటకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారు కూడా హీరోయిన్స్గా తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. నెంబర్ టూ ఊహ అండ్ శ్రీకాంత్. టాలీవుడ్లో మోస్ట్ క్యూట్ కపుల్ అయినటువంటి ఊహ మరియు శ్రీకాంత్ ఆమె అనే సినిమాతో మొట్టమొదటిసారి పరిచయం అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన ఈ సినిమాలో తొలిసారి నటించి ఆ తర్వాత ప్రేమలో పడ్డారు. ఇక పెద్దల ఆశీర్వాదంతో పెళ్లి చేసుకున్న ఈ జంటకు ముగ్గురు పిల్లలైతే ఉన్నారు. నెంబర్ త్రీ మహేష్ బాబు నమ్రత. వంశీ సినిమాతో వీరిద్దరి ప్రయాణం మొదలైంది. ఈ సినిమా తర్వాత మహేష్ నమ్రత చాలా ఏళ్ల పాటు రహస్యంగా డేటింగ్ చేశారు. ఇక టూ థౌజండ్ ఫోర్లో వీరు పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వగా వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. Number four Samantha and Naga Chaitanya. Ye Maaya Chesave సినిమాతో మొట్టమొదటిసారి కలిసి నటించిన సమంత మరియు నాగ చైతన్య ఆ సినిమా తర్వాత డేటింగ్ చేయడం మొదలుపెట్టారు. కొన్నేళ్ల పాటు వీరి రహస్య డేటింగ్ బాగానే సాగింది. ఆ తర్వాత అక్కినేని వారి ఇంటి ఆమోదంతో పెళ్లి చేసుకున్నారు. అయితే నాలుగేళ్లు కూడా తిరగకుండానే వీరిద్దరూ విడిపోయారు. Number five Pawan Kalyan Renu Desai. Badri సినిమాలో రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ కలిసి నటించారు. ఆ తర్వాత ప్రేమలో కూడా పడ్డారు. రేణు దేశాయ్ ఏకంగా పవన్ కోసం తన కెరీర్ని పణంగా పెట్టి అతడితో జీవితాన్ని మొదలుపెట్టింది. వీరికి ఇద్దరు పిల్లలు కూడా పుట్టాక విడాకుల బాట పట్టారు. నెంబర్ సిక్స్ నాగ నాగార్జున అమల. టాలీవుడ్లో మోస్ట్ ఇంట్రెస్టింగ్ కపుల్ అయినటువంటి నాగార్జున అమల పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కిరాయి దాదా అనే సినిమాలో మొట్టమొదటిసారిగా కలిసి నటించారు. ఈ సినిమా తర్వాత ఒక ఐదారేళ్ల పాటు ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత పెళ్లి బంధంతో ఒకటయ్యారు. Number seven Rahasya and Kiran Abbavaram. Kiran Abbavaram తొలి సినిమా అయినటువంటి రాజావారు రాణివారు అనే సినిమాలో రహస్య హీరోయిన్గా నటించింది. ఈ సినిమా తర్వాత వీరిద్దరూ ప్రేమలో పడిన ఆ విషయాన్ని మీడియా కంటికి తెలియకుండా జాగ్రత్త పడ్డారు. ప్రస్తుతం వీరు ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. త్వరలోనే వీరి పెళ్లి కూడా జరగబోతుంది. ఫ్రెండ్స్, వీళ్ళలో మీ ఫేవరెట్ కపుల్ ఎవరో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.